Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం, ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
శ్మశానం సమస్య
ఎక్కడ?
శివరాజ్ నగర్.
ఆ, ఏమైంది ఇప్పుడు ప్రజెంట్?
శివానగర్లో ఏం కావాలి, అదే శ్మశానం గురించి మా
ఉమ్.
కంచి వేసుకుందాం అనుకుంటే ఊర్లో వాళ్ళు ఏమంటారంటే అలా వేయడానికి కుదరదు, మీరేస్తే పక్కన వాళ్ళు కూడా వేస్తారని
కంచేసుకున్నాను, బాగా చేసుకుంటుంటే
ఆ, ఆ.
అబ్జెక్షన్ పెట్టారు. అది అదే సమస్య మాది.
అయితే ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసు దగ్గరికి వచ్చి ఈరోజు సోమవారం కాబట్టి గ్రీవెన్సల్లో అర్జీ ఇచ్చారు.
అర్జీ అర్జీ ఇచ్చాం,
అది
అర్జీ ఇచ్చాం. అది మేము ముస్లిం ఆచారం ప్రకారం ఏంటంటే కంచె వేసుకోవాలి మేము.
ఆ, అవునులే. ఉమ్.
రాళ్ళు అవి బాతుకుంటే మాకంటూ ఒకటి ఉంటుంది. అంటే అవతల వాళ్ళు యువతలకి యువతలు రాకూడదు. అంటే ఊర్లో వాళ్ళు ఏమన్నంటే ఇన్ని సంవత్సరాలు లేనిది మీకు ఇప్పుడు ఎలా వచ్చింది, మీకు ఎవరిచ్చారు ఇవన్నీ అని వాళ్ళు కొంచెం అబ్జెక్షన్ పెట్టారు.
అవునులే. ఆ, ఆ, ఆ.
అంతే, ఏం లేదు.
అదేలే. ఆ, ఆ. ఇప్పుడు యా-
మాకు మా వరకు ఎంతనే ఉంటుంది కదా, అంతవరకు కేటాయిస్తే మాకు మేము దానిలో రాళ్ళు బాతుకొని మేము చేసుకుంటాం అని అంటున్నాం.
ఆ. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఏమన్నారు?
ఏమన్నా ఆడికొచ్చి అంతా సర్వే చేసి దాన్ని పరిష్కరిస్తాం, సానుకూలంగానే వెళ్ళమన్నారు.
ఉమ్. ఉమ్.
అది ఎస్కే కర్ముల్లా, శివాజీనగర్ టీ స్టాల్.
మీ పేరేం పేరు? ఆ, ఏ ఊరు? మీ పేరు పెద్దాయన?
షేక్ మస్తాన్ వాళ్ళు శివానగర్.
ఏ ఊరు?
అందరూ శివానగర్.
ఆహా.